Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు లంచ్ ప్రిపరేషన్ వచ్చేసి చెన్నై స్టైల్ సాంబార్ అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీలోకైనా రైస్లోకైనా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. వీళ్ళు ఏంటంటే స్పెషల్ మసాలా అయితే వేస్తారండి, అందుకని సాంబార్ టేస్టీగా వస్తుంది. ఆ మసాలా కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా సాంబార్కి కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. నేను వచ్చేసి సొరకాయ, మునక్కాయ, క్యారెట్, టమాటా అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ వాళ్ళైతే పచ్చిమిర్చి యూజ్ చేయరండి, అందుకని నేను కూడా వేయడం లేదు. ఇంకా సొరకాయ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ముల్లంగి ఉన్నా వేసుకోవచ్చండి. ఇంకా నేను సొరకాయ అయితే వేసుకుంటున్నాను. పప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నం కూడా ఆల్మోస్ట్ ఉడకడానికి అయితే వచ్చిందండి. పక్కనైతే పెట్టేసి ఇక్కడ పులుసుకు కావాల్సిన పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకోవాలి. అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నూనె అయితే పోసుకుంటున్నానండి. నేను అసలు వీడియో చేస్తా అనుకోలేదండి. ఈ పొడి అయితే ముందుగానే చేసి పెట్టేసుకున్నాను. వీడియో చేసినట్టయితే మీతో అయితే షేర్ చేసుకునేదాన్నండి, కానీ మీకు చెప్తాను ఎలా చేసుకోవాలనేది.
ఎండుమిర్చి, పచ్చిపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర లైట్గా ఫ్రై చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. చెన్నై వాళ్ళు స్పెషల్గా ఈ పొడి వేస్తారండి, సాంబార్ అయితే టేస్టీగా ఉంటుంది.
ఆయిల్ అయితే వేడైంది కదా, అందులోకి ఆవాలు జీలకర్ర అయితే వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి చిన్న ఉల్లిపాయలు అయితే వేసుకున్నా అండి. మీ దగ్గర చిన్న చిన్నవి ఉల్లిగడ్డలు లేకపోతే కొంచెం మీడియం సైజులో ఉంటాయి కదా, అవైనా వేసుకోవచ్చు. ఇక్కడైతే కట్ చేసి వేసుకోరు, ఇలాగే వేసుకుంటారు. ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అయితే వేసుకొని కొంచెం మగ్గనించుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని వెజిటేబుల్స్ మగ్గించుకోవాలి.
సాంబార్ అయితే చేస్తున్నాను కదా, వాటి కాంబినేషన్ గుత్తి కాకరకాయ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం కాకరకాయలు అయితే పైన పొట్టు అయితే తీసుకున్నాను. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. విత్తనాలు ఉన్నాయి కదా, ఇష్టం ఉంటే తీసుకోండి, ఇష్టం లేకపోతే ఇష్టం ఉంటే ఉంచుకోండి, ఇష్టం లేకపోతే తీసేసుకోవచ్చు. నేనైతే ఉంచేస్తున్నాను. సాల్ట్ పసుపు అయితే వేస్తున్నాను. ఇలా కలిపేసుకొని కొంచెం ఇలా బాగా పసుపు సాల్ట్ కలిసేలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి.
వెజిటేబుల్స్ అయితే మగ్గాయండి. ఇప్పుడు ఇందులోకి తగినంత చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. మీకు కారం కావాలనుకుంటే వేసుకోవాలి. నేనైతే కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను. మేము కొంచెం స్పైసీగా తింటాం కదా, అసలు కారం లేకపోతే బాగుండదని చెప్పేసి కొంచెం కారం అయితే వేసుకున్నాను. కాకరకాయలోకి ఉప్పు పసుపు వేసుకొని కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇలా అయితే పిండితే వాటర్ అయితే వస్తాయండి. కొద్దిసేపటికి ఇలా పిండేసుకోవాలి. సాంబార్ అయితే ఉడుకుతూ ఉంది కదా, ఇందులోకి మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదా, అది మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని లాస్ట్న నేను కొంచెం అంటే కొంచెం బెల్లం అయితే వేసుకుంటున్నానండి. టేస్ట్ బాగుంటుంది కదా, అందుకని కొంచెం బెల్లం టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఐదు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చెన్నై స్టైల్ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే కాకరకాయ ఫ్రై కోసం కడాయిలో ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ అయితే బాగా వేడైంది, స్టీల్ కడాయి కదా. ఇంకా కాకరకాయలు వేసుకొని ఫ్రై చేసుకుంటూ మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలండి. ఇలా మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే కాకరకాయలు కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు నేను వెల్లుల్లి కారం ఒక్కటి వేసుకుంటున్నాను. ఎలా వేసుకుంటానో చూడండి. వెల్లుల్లి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ కొబ్బరి పౌడర్, రెండు టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. కారం మీ స్పైసీ తగ్గట్టు వేసుకోండి. అవి గ్రైండ్ చేసుకొని కాకరకాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కారం అయితే వేసుకోవడమే. ఈ కారం అయితే సింపుల్గా చేశానండి. వెల్లుల్లి కారం వేసి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కాకరకాయ ఫ్రై. ఇంక ఇలా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సింపుల్ కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి, చూపిస్తాను. చల్లగా ఉంది, రోజంతా ఒక్క పోస్తుంది, ఒకటే ఎండ. ఇంకా పిల్లలకు కూడా హాలిడేస్ ఇచ్చారు కదా.
చూడండి, వర్షం పడుతుంది.
ఇంకా పిల్లలు ఆడుకొని ఆడుకొని లంచ్ చేసేసి పడుకున్నారండి. ఇంకా నేను వచ్చేసి అలా పడుకుందామని కూర్చునేసరికి గాలి మబ్బు, పైన బట్టలు ఉంటే తీసుకొని వచ్చాను తొందరగా వెళ్ళి. ఇంకా ఈవినింగ్ కూడా అవ్వొస్తుంది, స్నాక్స్ అయితే చేయాలి పిల్లల కోసం.
evening snacks అయితే క్రిస్పీ స్వీట్ కార్న్ అయితే చేస్తున్నాను.
స్వీట్ కార్న్ అయితే ఉన్నాయండి.
తగినన్ని స్వీట్ కార్న్స్ అయితే తీసుకుంటున్నాను ఉంటున్నాను ఫ్రిడ్జ్లో. ఇలా జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా, అందులో అయితే వేసుకోవాలి. వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మధ్యాహ్నం అయితే కొంతసేపు పడుకున్నాను, చల్లగా ఉంది, వర్షం పడుతుందని చెప్పాను కదా, ఇంకా నిద్ర వస్తుంటే కొంతసేపు అయితే పడుకున్నానండి. ఇంకా స్వీట్ కార్న్ అయితే ఒలిసాను వేసి. ఇంకా పిల్లల కోసం అయితే క్రిస్పీ స్వీట్ కార్న్ చాట్ అయితే చేస్తున్నాను, అందుకోసం కొంచెం తీసుకున్నాను. ఈ కొంచెం వచ్చేసి స్టోర్ చేసుకుంటాను, ఎక్కువ అవుతాయి, దేనికో దానికి యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి స్టోర్ అయితే చేసుకుంటున్నాను. ఇలా జిప్లాక్ కవర్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక టెన్ డేస్ అయితే ఫ్రెష్గా ఉంటాయండి.
స్వీట్ కార్న్లోకి వాటర్ వేసుకొని ఉడికించుకోవాలండి. తగినన్ని వాటర్ వేసుకోవాలి. స్వీట్ కార్న్ని పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని పది నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇంకా నేను గిన్నెలు కూడా క్లీన్ చేసుకుందామని చెప్పేసి కర్రీ అయితే బాక్స్లో తీస్తున్నాను.
క్యా హో గయా? వీళ్ళకి వచ్చేసి హాలిడేస్ ఇచ్చారు కదండి, కలిసి రైటింగ్ బుక్ అయితే ఇచ్చారు. రోజు ఒక పేజీ అయితే రాయాలని చెప్పేసి.
తను వచ్చేసి డ్రాయింగ్ వేశాడంట. తన బుక్ చూపించా, నా బుక్ చూపించలేదని చెప్పేసి చూపిస్తున్నాడు వచ్చి. ఇంకా వీడియో కూడా ఆఫ్ అవుతుందండి. నేను కెమెరా ఆన్ చేసి పెడతాను, అది మధ్యలో ఆఫ్ అవుతూ ఉంటుంది. స్టోరేజ్ ఎక్కువ అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఆఫ్ అవుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి గిన్నెలు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. డైలీ అయితే ఇన్ని గిన్నెలు ఉండవండి. కాకరకాయ ఫ్రై చేసి సాంబార్ చేసాం కదా, అందుకని చెప్పేసి ఇన్ని గిన్నెలు అయితే ఉన్నాయి. ఇంకా గిన్నెలన్నీ సర్దేసుకున్నాను. కౌంటర్ టాప్ కూడా శుభ్రంగా వాష్ చేసుకున్నాను. సింక్ కూడా వాష్ చేసుకుంటున్నానండి. ఇంకా అంతే, ఈవినింగ్ పని అయితే మ్యాక్సిమం తక్కువే ఉంటుంది. ఈరోజు సాంబార్ చేశాను కదా, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ ఉంది పని. పిల్లలు కూడా స్నాక్స్ అయితే చేయాలి.
డైలీ స్కూల్కి వెళ్తారు కదా, అందుకని వస్తా వస్తా ఏదో ఒక స్నాక్స్ లేకపోతే ముందుగానే ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఉంచుకుంటాను. ఇంకా వాళ్ళ ఇంట్లో ఉండేసరికి ఊడ్చుకున్నదే ఊడ్చుకోవాలి, చేసుకున్నదే చేసుకోవాలి కదా. పిల్లలు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారండి. ఇంకా అందుకని పని కొంచెం ఎక్కువగానే ఉంటుంది పిల్లలు ఇంట్లో ఉంటే. వాళ్ళు స్కూల్కి వెళ్తే ఏంటంటే మార్నింగ్ ఎక్కువ పని ఉంటుంది. ఇంకా వాళ్ళ కోసం తొందరగా స్నాక్స్, లంచ్ బాక్స్ అని, మార్నింగ్ టిఫిన్ అని ఏదో ఒకటి చేస్తూ ఉండాలి కదా. మార్నింగ్ ఎక్కువ ఉంటుంది. ఇంకా ఇలాగ ఈవినింగ్ అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది పని స్కూల్ లేకపోతే. స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇలా వడబోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వడబోసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, వాటర్ అయితే ఉండవండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. నాలుగు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, రెండు టేబుల్ స్పూన్ మైదా, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇలాగ కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రై సరిపడంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ స్వీట్ కార్న్ కలిపి పెట్టేసుకున్నాం కదా, అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. అవి ఏంటంటే పాప్కార్న్ ఎలా పగులుతాయో అలా పగులుతూ ఉంటాయి. అన్నీ పలగవు, ఏదో ఒకటి పగులుతూ ఉంటుంది. జాగ్రత్తగా అయితే చూసుకోవాలి, లేకపోతే ఒక ప్లేట్ అయితే పెట్టేసుకోండి పైన. ఇంకా ఇలా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. జాగ్రత్త అండి ఫ్రై చేసేటప్పుడు. ఇప్పుడు ఇందులో మసాలా ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం అంటే కొంచెం చాట్ మసాలా అయితే వేసుకోవాలండి.
ఈ
మూడు కలిసేలా కలుపుకొని ఫ్రై చేసుకున్న స్వీట్ కార్న్ ఉంది కదా, అందులోకి మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని హాఫ్ లెమన్ పిండి వేసుకుంటే చాలు, crispy sweet corn ready.
Crispy sweet corn అయితే రెడీ అయిందండి. టేస్ట్ అయితే బాగుంది, బాగుందండి మసాలాలతో. స్వీట్ కార్న్లో కావాలి అనుకుంటే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర అయినా వేసుకోవచ్చండి. నేను వేయట్లేదు, పిల్లలు అయితే ఇష్టంగా తినరు ఆనియన్స్ వేస్తే, అందుకని నేనైతే వేయట్లేదండి. ఇలా సింపుల్గా మసాలా ఒకటి వేసాను.
వాళ్ళైతే టీవీ చూస్తున్నారు.
బట్టలు మర్తేసి కసు ఇల్లు అయితే క్లీన్ చేసేయాలి.
పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా రైస్ ఒక్కటి కడిగి పెట్టేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ సాంబార్ చేశాను కదా, ఆ సాంబార్ అయితే ఉంది. ఇంకా ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా వీడియోస్ తీయగలుగుతాను. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.